ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నీకోసం ఒక తీయని వార్తను పంపుతాను. ఈ రాత్రిలోకి ఇది వినుబిడ్డ, అస్సలు జారవిడ్చుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గురువారం నీకోసం ఒక తీయని వార్తను పంపాను. వెంటనే అందుకో బిడ్డా, వదులుకోకు. నువ్వు నన్ను baba, సాయి, తండ్రి, భగవంతుడా అని పిలిచినా సరే నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నువ్వు నన్ను నీకు నచ్చినట్లుగా పూజించవచ్చు. నీ baba ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి నా ఆశీర్వాదం, అనుగ్రహం కోరుతున్నావు కదా. అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తున్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం, ఆశీర్వాదం పొందే రోజు వచ్చేసింది. కానీ అందుకు నువ్వు నేను చూపిన మార్గంలోనే నడవాలి. అలా నువ్వు నడవాలి అంటే ఒక్క దారి మాత్రమే మిగిలింది తల్లి, అది గురు పూజ. ఈ గురు పూజ చేయడం వలన నువ్వు ఎంత కష్టాన్నైనా సరే దాటేయగలవు. ఇక గురువు ఎవరు? నీ బాబానే కదా. ముళ్ళ దారైనా సరే నీకు పూల దారిలా మారుస్తాను. అర్థమైంది కదా? సాయి అని నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నీ గురువుగా మారి నీకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలిగిస్తాను. నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా, నన్ను నమ్ము తల్లి. ఇది నీ సాయి సత్యవాక్కు. ఇక ఈ గురువారం నీకోసం ఒక తీయని వార్తను పంపాను. ఆ వార్త నీ గుమ్మం దగ్గరే నీకోసం నిల్చొని ఎదురు చూస్తున్నదమ్మా. నమ్మకంతో నీ baba చెప్పేది పూర్తిగా విను. నీ సాయి లీలలు నీకే అర్థమవుతాయి. తల్లి, అసలు మానవ జీవితం ఒక పెద్ద పుస్తకం లాంటిది అని నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. పుస్తకంలో ఎలా అయితే ఒక పేపర్ పక్కన ఇంకొక పేపర్ ఉంటుందో, అలానే జీవితంలో కూడా మరొక రూపంలో కూడా ఇంకొక జీవితం ఉంటుంది. కాబట్టి దేనిని చూసి భయపడకు. జీవితం అంటే ఇదే అని చెప్పి బాధతో అక్కడే ఆగిపోకు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదమ్మా. అన్నీ ఎప్పుడు నీతోనే ఉంటాయని చెప్పి అస్సలు భ్రమపడకు.
ఇక నీకు అన్నీ మంచిగానే జరుగుతాయి. ఈ లోకంలో సాధ్యం కాని పని అంటూ ఏదీ ఉండదు. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకోవాలి. కాస్త కష్టం ఎదురవగానే baba నేను ఇది చేయలేను, అది చేయలేను, అది నా వల్ల కుదరదు అని చెప్పి నిరుత్సాహపడకు. తప్పకుండా ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా నువ్వు దాన్ని సాధించగలవు. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ మంచిగానే నేను రాసి ఉంచానమ్మా. ఒక్కసారి అది తెరిచి చూడు, నీ baba ఏం చేశారో నీకు తెలుస్తుంది. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా అర్థమవుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు దాన్ని ఎదుర్కోగలవు. ఒక్క విషయం చెప్పనా తల్లి, నీ జీవితం మొత్తం ఆ దేవుడు రాసిందే కదా. దేనికి కూడా నువ్వు అస్సలు కారణం కాదు. అలాంటప్పుడు నీకెందుకు తల్లి దిగులు? ఇలా జరగడానికి నేనే కారణము, నా వల్లే అలా జరిగింది, అసలు నేను అక్కడ ఉండకపోయింటే బాగున్నేమో, నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నేను అక్కడికి వెళ్లకుండా ఉండాల్సింది అని ఎందుకు అనవసరంగా ఆలోచిస్తున్నావు? ఇలాంటి విషయాలు ఎవరితో పంచుకోవాలో తెలియక నీలో నువ్వే బాధపడిపోతున్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా. అవన్నీ నేను గమనిస్తున్నానమ్మా. అందుకే ఇక నువ్వు బాధపడింది చాలు, అన్నిటినీ పక్కన పెట్టేసే తల్లి. నీ పూర్తి బాధ్యతను నేను తీసుకున్నాను. ఇక నువ్వు ఎలా నడవాలో నేను చెబుతాను, కానీ ఎలా నడవాలో నేను చెబుతాను, కానీ ఆ దారిలో నడవాల్సింది ఎవరు? నువ్వే కదా. ఆ దారి కొంచెం అటు ఇటుగా ఉన్నా, కొంచెం రాళ్ళు ఉన్నా సరే అదే దారిలో నడువు. నీ చేతిని పట్టుకొని నిన్ను నేను నడిపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అధర్మం వైపుకి అస్సలు వెళ్ళకమ్మా. నువ్వు ఒక్కటి గుర్తుంచుకోవాలి, నువ్వు న్యాయంగా ఉన్నంత వరకే నేను నీ చేతిని పట్టుకుంటాను. అలా కాకుండా నువ్వు ఒక్కసారి అధర్మంగా ఉంటే, ఆ దారిలో నడిచినట్లయితే ఇప్పటి వరకు సాయంగా ఉన్న నీ సాయి తండ్రి నీ చెయ్యి వదిలేస్తారని తెలుసుకో. ఎప్పుడు న్యాయంగా ఉండు. నువ్వు నమ్మిన దానివైపే నడు, మంచిగానే జీవించు. ఎలా అంటే అలా జీవిస్తావు అంటే, ఎలా అంటే అలా జీవిస్తాను baba అని నువ్వు అంటే అది జీవితం ఎలా అవుతుంది చెప్పు? నా బిడ్డవైన నువ్వు ఇలానే జీవించాలి అని నీకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. అవి ఏంటో తెలుసా? ధర్మం, న్యాయం, నిజాయితీ, వీటిల్లోనే నువ్వు జీవించాలి. వీటిల్లోనే నీకు నచ్చినట్లుగా జీవించు. ఎన్ని రాళ్ళు, రప్పలు, ముళ్ళులు ఎదురైనా సరే అస్సలు ఆగకూడదు. నువ్వు నదిలా ప్రవహిస్తూనే ఉండాలి, ఎక్కడా ఆగకూడదమ్మా.
ఇప్పటికే నువ్వు సగం దూరం వచ్చేశావు, అన్నిటినే దాటేశావు. ఇక కాస్త దూరమే మిగిలింది తల్లి. ఇక అది కూడా దాటేశావు అంటే నువ్వు కోరిన అందమైన జీవితం నీ సొంతమవుతుంది. నమ్మకంతో ఉండమ్మా, అన్నీ నీ సొంతమవుతాయి. ఎవరో ఏదో అనుకుంటున్నారని, నీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు అని నీ ప్రయాణాన్ని నువ్వు ఆపేసుకుంటాను అంటే ఎలా తల్లి? చెప్పాను కదా, జీవితం అంటే ఇలానే ఇక్కడే ఉండిపోదు. జీవితాన్ని ఇలా కాకుండా ఇంకొకలా మార్చి జీవించు. పుస్తకంలో ఈ పేజీ పూర్తవగానే తరువాత పేజీని నువ్వు ఎలా అయితే తిప్పుతావో అలానే జీవితం ఇప్పుడు నీకు ఇలా నచ్చలేదా, ఇంకొక జీవితం మార్చి జీవించు, నీకు నచ్చినట్లుగా జీవించు. నీ baba నీతోనే ఉంటారు. అర్థమైంది కదా తల్లి? నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా నమ్మకాన్ని మాత్రం వదలకమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను. నీ sai చెప్పే మాటలన్నీ జాగ్రత్తగా విని అవి అలానే నీలోనే దాచిపెట్టుకో. ఎందుకంటే అవి నీ అడుగడుగునా నీకు ఉపయోగపడతానే ఉంటాయి. నువ్వు గెలుపు వైపు వెళ్ళే మార్గంలో ఎంతోమంది నీ చెయ్యి పట్టుకొని నిన్ను వెనక్కి లాగేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ నువ్వు దాటుకొని ధైర్యంగా ముందుకు అడుగు వేయగలిగితేనే కదా నీకైన జీవితం, నువ్వు కోరుకున్న ఆనందకరమైన జీవితం నీకు దక్కుతుంది. అర్థమవుతుంది కదా నీ baba నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో? ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ sai మాటలన్నిటిని గుర్తుంచుకో, నీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, గురువారం రోజు బాబాగారు మనకు ఎంతో చక్కని సందేశాన్ని అందించారనమాట. బాధలో ఉన్న మనందరి కోసం బాబాగారు చాలా చక్కని సందేశాన్ని, ఒక తీయని వార్తని మనందరి కోసం, sai భక్తుల కోసం తీసుకువచ్చారు. బాబాగారు మాటలు విన్నాక మీ జీవితంలో ఎంతో సంతోషము, ఇక ఒక మనసులో ఒక చిన్న చిరునవ్వు వచ్చింది అని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.